ప్లాన్ చేసుకున్నాను. అదేంది 5 వస్తున్నాడని చెప్పి వాళ్ళు 29 చేసరికి నాకు మొదలే అంత ఇబ్బంది ఎట్లుంటుంది. ప్రెసిడెంట్ డాక్టర్ హేమంత్ మాట్లాడుతున్నాను. వరల్డ్ క్యాన్సర్ డే అనేది ఫిబ్రవరి 4 నాడు మనం జరుపుకుంటున్నాము. ఫిబ్రవరి 4 నాడు వరల్డ్ క్యాన్సర్ డే. సో మనము వరల్డ్ క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ను జగిత్యాలలో క్రియేట్ చేయాలని చెప్పి ఫిబ్రవరి 4 మంగళవారం రోజు వివేకానంద స్టేడియం నుంచి మన IMA hall వరకు 2.5 కిలోమీటర్స్ రన్ తీస్తున్నాం. అదేంటంటే only create awareness in general public about the cancer. ఈ అన్ని మన ఇండియాలో బ్రెస్ట్ క్యాన్సర్ అనేది చాలా మ్యాక్సిమంగా ఉన్నది. ఫస్ట్ ర్యాంక్లో బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది. దాని తర్వాత సర్విక్స్ క్యాన్సర్. సర్విక్స్ క్యాన్సర్ అంటే గర్భసంచి క్యాన్సర్ ఫీమేల్స్లో. మేల్స్లో కూడా పినైల్ క్యాన్సర్ వస్తుంటుంది. సో ఇప్పుడు ఉన్న దాంట్లో క్యాన్సర్కు వ్యాక్సినేషన్ అనేది దేంట్లో కూడా లేదు. ఓన్లీ ఈ గర్భసంచి క్యాన్సర్కు మరి పినైల్ క్యాన్సర్కు సంబంధించి వ్యాక్సినేషన్ అనేది తయారైంది. అది HPV vaccine అంటాం. సో ఇది ప్రజల్లో ఒక అవగాహన తేవడానికి, ఈ క్యాన్సర్ అరికట్టడానికి మేము వరల్డ్ క్యాన్సర్ డే రోజు ఒక చిన్న రన్ తీస్తున్నాము. సో దీనిలో అందరూ పార్టిసిపేట్ చేసి ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ని మరియు వ్యాక్సినేషన్ని అందరూ యూటిలైజ్ చేసుకోవాలని మా కోరిక. ఏంటంటే ఈ క్యాన్సర్ గురించి ఎక్కడ కూడా అవగాహన లేదు, వ్యాక్సినేషన్ గురించి అవగాహన లేదు. సో మీరు కూడా అవగాహన చేసుకొని మీ ఇంట్లో వాళ్ళకి, మీ పిల్లలకి, మీ అమ్మాయిలకి ఈ వ్యాక్సినేషన్ ఇప్పియండి. దీని ద్వారా చాలామందికి లాభం చేకూరుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు ఈ వ్యాక్సినేషన్ వల్ల. ఈ వ్యాక్సినేషన్ డోసేజ్ కూడా 0, 2, 6 అంటే 3 డోసులు ఇప్పియాలి. పెళ్లి కాని అమ్మాయిలకు, పెళ్లి కాని అబ్బాయిలకు ఈ వీళ్ళకు ఈ వ్యాక్సినేషన్ అనేది ఇప్పించుకుంటే భవిష్యత్తులో మాత్రం ఎలాంటి ప్రాబ్లం ఉండకుండా ఉంటుంది. సో దీని గురించి మీ అందరికీ ఒక అవగాహన రావాలని చెప్పి మేము ఈ రన్ను తీయడం జరిగింది. సో ఫిబ్రవరి 4 నాడు మార్నింగ్ 7 o'clockకి వివేకానంద స్టేడియంలో స్టార్ట్ అవుతుంది. IMA Bhavan అంటే రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గర ఉన్నది. IMA Bhavan వరకు వస్తుంది. అక్కడ అందరికీ బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేయడం జరిగింది. దాని తర్వాత అందరూ ఎవరి వరకు వెళ్ళిపోవచ్చు. సో దీనికి మాత్రం మొదలే మీరు అందులో ఒక నంబర్ ఇచ్చినాం మేము, దానికి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మాకేంటంటే కొంచెం మీకు అందరికీ అరేంజ్మెంట్ చేయడానికి వీలవుతుంది. సో దయచేసి ఎవరైతే పార్టిసిపేట్ చేయదలుచుకున్నారో వాళ్ళందరూ ఒక నంబర్కి ఫోన్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోండి. దాని తర్వాత ఈ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఎవరికైనా వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి మేము కాస్ట్ టు కాస్ట్ ఎఫెక్ట్తోని వ్యాక్సినేషన్ ఇప్పించడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ఏమన్నా ఫిజికల్గా మనం అడ్వాన్స్గా మనం ఎదుర్కొనే పరిస్థితులు కానీ, తినే ఆహారం కానీ, వేరే ఫుడ్ పరంగా ఏమన్నా ఉంటుందా సార్?
ఫుడ్ క్యాన్సర్కు జనరల్గా ఫుడ్ పరంగా ఏముండదు. ఇప్పుడు మామూలుగా అన్ని ఏమి తినని వాళ్ళకు కూడా ప్యాంక్రియాటిక్ క్యాన్సర్, ఏం తాగని వాళ్ళకు కూడా ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ వస్తున్నది. సో ఫుడ్ వల్ల ఏముండదు, అది జెనెటిక్ ప్రాబ్లమే అదంతా. క్యాన్సర్స్ అనేది జెనెటిక్ ప్రాబ్లమ్. సో ఉన్న క్యాన్సర్లలో ప్రివెంటబుల్ క్యాన్సర్ అంటే ప్రస్తుతానికి ఇప్పుడు ఈ గర్భసంచి క్యాన్సర్, పినైల్ క్యాన్సరే. సో దీన్ని మనం ప్రివెంట్ చేసుకోవాలని మా యొక్క IMA తరఫున మా యొక్క కోరిక.
అంటే ముందుగా వ్యాక్సినేషన్ తీసుకుంటే ప్రాబ్లం ఉండదు.
వ్యాక్సినేషన్ తీసుకుంటే రాదు.
పెళ్లి కాని పిల్లలు అంటే ఏజ్ లిమిట్ ఉందా ఏమన్నా? ఏం లేదా?
25 years, 25 years.
25.
తర్వాత 25 years వాళ్ళు కూడా చేసుకోవచ్చు కదా?
అయితే వేసుకోవచ్చు, కానీ అప్ టు 40 years కూడా వేసుకోవచ్చు. బట్ అంత ఎఫెక్టివ్ ఉండదు. పెళ్ళి అంత ఎఫెక్టివ్ ఉండదు. బట్ 25 years వరకు వేసుకుంటే మాత్రం చాలా ఎఫెక్టివ్ ఉంటుంది.
25 years.
సార్, వ్యాక్సిన్ అదే రోజు ఇస్తారా?
లేదు, అదే రోజు కాదు.
ఓన్లీ
క్యాన్సర్ గురించి అవగాహన.
తర్వాత
కానీ మనం ప్రివెంట్ చేయగలుగుతాం కొన్ని క్యాన్సర్లు ఈ వ్యాక్సినేషన్ తోని. గర్భసంచి క్యాన్సర్, పినైల్ క్యాన్సర్ మనం చేయగలుగుతాం.
అది బాగుంది.
సో మీరనే కాకుండా మీకు తెలిసిన వాళ్ళకి, ఇంటి పక్కన వారికి అందరికి కూడా చెప్పి అందరినీ పార్టిసిపేట్ చేయాలని మా కోరిక.
Shravan, ENT surgeon, and Doctor Srinivas Reddy, physician, Sulochana hospital, Doctor Raghuram, optometrician. తప్పకుండా.
మీరు మొన్న షుగర్ చేసి
వాళ్ళే ఆ రోజే
ఉన్నాం కదా ఆ రోజు మేము.
ఫాదర్
బాగా సక్సెస్.
అదే అది చేసినాం,
గోశాల
రాజారాం కదా సార్?
అవును సార్.
మొన్న పోలీస్ వాళ్ళకి ఫస్ట్ రెస్పాండర్స్ అని సిపిఆర్ ట్రీట్మెంట్ కూడా చేసినాం.
అమ్మ రాజారాం.
అయితే ఇది రన్ అనే కాదు సార్, వాక్ కూడా చేయొచ్చు. అందరితో పాసిబుల్ కాదు.
ఇలా ప్రోగ్రామ్ మనకు ఫాలో.
కాకపోతే అందరం కలిసి వెళ్తుంటే ఓ వాతావరణం క్రియేట్ అవుతుంది.
అంటే జనాల్లో అవేర్నెస్ వస్తుంది ఏంటిది అనేది.
తెలుస్తుంది ఏంటిది అనేది ఫస్ట్.
ఇది ఇప్పుడు ఉన్నది మన మహమ్మారి అదే ఉన్నది, మొత్తం అదే క్యాన్సర్.
ఇప్పుడు ఒక 15 years back hepatitis B virus తోటి లివర్ క్యాన్సర్ వస్తుంది. సో ఆ 15 years back చూస్తే మనం హెపటైటిస్ బి వ్యాక్సిన్ తీసుకోవాలి అంటే ఎక్కడో ఒక మెడికల్ సెంటర్ కానీ వ్యాక్సినేషన్ సెంటర్ కానీ వెళ్ళి వ్యాక్సిన్ తీసుకునే పరిస్థితి. ఆ సమయంలో కూడా IMA కావచ్చు, వివిధ నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ప్రజల్లోకి ఒక ఉద్యమం లాగా హెపటైటిస్ బి వ్యాక్సిన్ అనేది అవసరం ఉందా అని తీసుకెళ్లేసరికి ప్రజల్లో నుండే ఒక స్పందన వచ్చింది. వెంటనే కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, దాన్ని ఇమ్యునైజేషన్ షెడ్యూల్లోకి తీసుకొచ్చేసింది. కాబట్టి యూనివర్సల్ ఇమ్యునైజేషన్ పుట్టిన ప్రతి వ్యక్తికి కూడా హెపటైటిస్ బి వ్యాక్సిన్ అనేది ఇవ్వాలి అని చెప్పేసి వచ్చేసింది. సేమ్ ఇదే ఇప్పుడు ఈ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ ఏదైతే హేమంత్ సార్ చెప్పిర్రో సర్వైకల్ క్యాన్సర్ని కాజ్ చేస్తుంది అని, దానికి కూడా ఇప్పుడు ఏంటంటే ఓన్లీ ఎలైట్ ఫ్యామిలీస్, ఏదైనా డాక్టర్ ఫ్యామిలీస్ కావచ్చు, కొంత అవేర్నెస్ ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళ పిల్లలకే ఇస్తారు. ఉదాహరణకు ఇప్పుడు హేమంత్ సార్ ఉన్నారు, వాళ్ళ ఇద్దరు అబ్బాయిలకు కూడా ఆయన 15 ఇయర్స్ అప్పుడు ఇచ్చేసారు. ఇది చాలామందికి తెలియదు ఇది. సో తీసుకెళ్ళాలి. ఇవాళ రేపు 2 వ్యాక్సిన్లకు కలిపి ఒక 8,000 10,000 అంటే అది పెద్ద ఇబ్బంది ఏం కాదు, చాలామంది సిద్ధంగా ఉన్నారు, కానీ తెలియదు అది. కాబట్టి అది తెలియడం కోసం అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. తర్వాత తర్వాత అవేర్నెస్ వస్తే ఇప్పుడు వరల్డ్ క్యాన్సర్ డే రోజు ఐఎంఏ నేషనల్ ఆఫీస్ బేరర్స్ అందరూ నేషనల్ హెల్త్ సెక్రటరీని కలుస్తున్నారు. అదేవిధంగా స్టేట్ బాడీ వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఐఎంఏ ఆఫీస్ బేరర్స్ కూడా రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రిని వీళ్ళందరినీ కూడా కలిసి మెమోరాండం ఇస్తున్నారు. సో ఎప్పుడైతే వాళ్ళకు కూడా ఓహో అంటే గ్రాస్ రూట్ లెవెల్లో ఇంత పని జరుగుతుంది అని తెలిసి ప్రజల్లో నుండి కూడా స్పందన ఉంది, మనం ఇవ్వాలి అని తెలిసి మేబీ ఒక 2-3 ఇయర్స్లో దాన్ని కూడా ఇమ్యునైజేషన్ షెడ్యూల్లోకి తీసుకొస్తే ఇక మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బాలబాలికలందరికీ, అంటే ఎవరైతే యుక్త వయసు వచ్చి ఇంకా వివాహం కాలేదో వాళ్ళందరికీ కూడా ఈ వ్యాక్సిన్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ అధిక సంఖ్యలో మీరు మీ కుటుంబ సభ్యులతో పాటు పాల్గొంటే మనము అవేర్నెస్ తీసుకొచ్చిన వాళ్ళం అవుతాము. ఆ విధంగా ప్రభుత్వం కూడా స్పందిస్తే ఒక కొత్త నూతనమైనటువంటి విధానం ఒకటి వచ్చే అవకాశం ఉంటుంది.
ఎప్పుడు వచ్చింది సార్ ఇది వ్యాక్సిన్?
మన చిన్నప్పుడు టీకాలు ఇచ్చుకున్నట్టు.
ఈ వ్యాక్సిన్ వచ్చి దాదాపు 5 ఇయర్స్ అవుతుంది.
5 years.
5 years అయింది. కానీ అవేర్నెస్ లేదు ఎవరికి. చెప్తున్నాం కదా, ఓన్లీ ఎలైట్ డాక్టర్స్ వాళ్ళ పిల్లలకు మాత్రమే ఇచ్చుకుంటున్నారు. ఎందుకంటే ఇది ఓన్లీ మా హాస్పిటల్లో డిస్ప్లే చేస్తున్నాం, కానీ ఎవరికి తెలియదు కదా. ప్లస్ ఏంటంటే 4,000 5,000 జనరల్గా అబ్బా అంతనా అని అనుకుంటున్నారు. నాకు తెలిసినంత ప్రతి డాక్టర్లు వాళ్ళ ఫ్యామిలీ పిల్లలకి అందరికి ఇచ్చుకున్నారు.
మగ పిల్లలకి ఎలా
సార్ ఎక్కువ మటుకు అది ఏజ్ వాళ్ళకి వస్తుంది సార్, అది ఏజ్
పినైల్ క్యాన్సర్, పినైల్ క్యాన్సర్
ఏజ్ అంటే రావడానికి 40 ఇయర్స్ అబౌవ్ అట్లనే ఉంటుంది. కానీ మనం ఏంటంటే ముందే ప్రివెంట్ చేసుకోవాలి.
వాళ్ళ ద్వారానే ఫీమేల్స్ కూడా స్ప్రెడ్ అవుతుంది. అట్లా స్ప్రెడ్ కాకుండా ఆపొచ్చు.